అందరికీ నమస్కారం. సత్యానందని స్వాగతాలకు స్వాగతం, సుస్వాగతం. విషయాలను సేకరించి నాదైన పద్ధతిలో మీకు అందించాలనే ఉద్దేశం. తప్పులుంటే క్షమించగలరు. ఏమండి, నిజం చెబితే నిష్ఠూరం అండి కొందరికి. అయినా మన ప్రయత్నం మనం చేస్తాం, వినేవారికి ఉపయోగం ఉంటుందనే ఆలోచనతో. ఇళ్లలో పెద్దవారు చెప్పినా అనుభవజ్ఞులు చెప్పినా పట్టించుకోం. చిన్న చిన్న విషయాలే ఎంతో మేలు కలిగించే ఉన్నాయి. రోజుకు 5 లేక 8 లీటర్లు నీరు త్రాగండి, చాలా మంచిది అంటారు. నిద్ర లేచిన వెంటనే పరగడుపున నులివెచ్చని నీరు ఓ గ్లాసుడు తాగండి అంటారు. వింటామా? వినేవారు బాగుపడతారు అనుకోండి. అలాగే కొంత వయసు దాటినాక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే వాకింగ్ చేస్తే చాలా మంచిది. దాన్ని ఈ మధ్య చాలామంది చేస్తున్నారనుకోండి. అయినా బద్దకించక రోజులో కొద్ది సమయం కేటాయిస్తే చాలా విషయాల్లో మేలు చేస్తుందంటారు. అసలు నడక చాలా తేలికైన, చవకైన, సహజమైన వ్యాయామం. ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. 45 సంవత్సరాలు దాటిన వారు, పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు లేనివారు నడవడానికి అనుకూలం. అయితే నడక వల్ల నానా లాభాలు ఉన్నాయి. వైద్యులు చెప్పిన ప్రకారం ముఖ్యంగా ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళన కూడా తగ్గుతుంది. బరువు తగ్గడమే కాక రక్తపోటు, మధుమేహాన్ని కంట్రోల్లో ఉంచుతుంది. గుండె ఆరోగ్యంగా ఉండి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఎముకలు బలపడతాయి, కండరాలు పటిష్టమవుతాయి, ఇన్సులిన్ నియంత్రణ జరుగుతుంది, విటమిన్ డిని మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. రోజంతా చురుగ్గా ఉండడానికి నడక మంచి మార్గం అని నిపుణులు చెబుతున్నారు. అయితే కొంతమంది వెనకకు నడడం వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయని చెబుతున్నారు. వెనకకు నడిస్తే సమతుల్యత, స్థిరత్వం మెరుగుపడుతుందట. మోకాళ్ళ నొప్పులు తగ్గి కీళ్ల పనితీరు మెరుగుపడుతుందట. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుందట. కష్టమైనదైనా రోజు చేసేదానికంటే వెరైటీగా ఉంటుంది కాబట్టి దీనివల్ల కూడా ప్రయోజనాలు ఉన్నాయి అంటున్నారు. ఇక చెప్పులు లేకుండా నడవడం వల్ల కూడా మంచిదని కొందరి మాట. అది కాంక్రీట్ రోడ్లపై కాకుండా గడ్డి మట్టిపై నడిస్తే భూమి నుండి వచ్చే శక్తి, దాన్నే ఎలక్ట్రికల్ ఇంపల్ అంటారట, అది శరీరంలోకి వెళ్ళి మేలు చేస్తుంది. మరి నడవడానికి ఎలా చేస్తే బాగుంటుంది అంటే, నడవడానికి మీకున్న సౌలభ్యంతో నడిస్తే సరిపోతుంది. శరీరానికి సౌకర్యవంతంగా ఉండే దుస్తులు, బూట్లు ఉంటే మంచిది. ట్రెక్కింగ్కి వెళ్ళాలనుకునేవారు సరైన బూట్లు, దుస్తులు తప్పనిసరి. సరైన బూట్ల వలన నడుముపై ఒత్తిడి తగ్గుతుంది, మోకాళ్ళు, చీలమండలపై ఒత్తిడి తగ్గుతుంది. ఇక నడవడానికి సమయం ఎక్కువగా తెల్లవారు సాయంత్రమే ఎక్కువ మంది చేస్తుంటారు. తొలుత నెమ్మదిగా మొదలుపెట్టి క్రమక్రమంగా వేగం పెంచాలని చెప్తారు. గంటకి 6.4 కిలోమీటర్ల వేగంతో రోజు 30 నిమిషాల పాటు నడిస్తే ప్రయోజనం ఉందట. ఇక వాకర్ గ్రూపులో చేరి నడిస్తే మాట మంతితో సమయం తెలియకుండా ఉంటుంది, టైముకు లేవడం కూడా అలవడుతుంది. ఇక నడక తక్కువ దూరం మొదలుపెట్టి క్రమక్రమంగా రోజు రోజు పెంచుకుంటూ పోవాలి. డాక్టర్ చెప్పినటువంటి వ్యాయామం ఏంటంటే, వ్యాయామంలో రెండు రకాలు ఉన్నాయని, ఒకటి బరువు తగ్గించుకోవడానికి చేసేవి, వీటిని వేగంగా చేయాలి, ఎక్కువసేపు చేయాలి, చెమట పట్టేటట్లు చేయాలట. రెండవది శారీరక సామర్థ్యానికి, కండరాలు దృఢంగా ఉండడానికి, కీళ్ల నొప్పుల బారిన పడకుండా ఉండటానికి కొద్దిపాటి వేగంతో నడిస్తే చాలట. దీంతో గుండె, ఊపిరితిత్తులు బలం పుంజుకుంటాయి. కాబట్టి మీకు తెలిసిన విషయాలైనా బద్దకించక కాస్త క్రమశిక్షణగా దృష్టి పెడితే దేహానికి మంచిది, తద్వారా మనసు హాయిగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.